Welcome to Satya kitchen. ఈరోజు నేను టమోటా రైస్ చేయబోతున్నానండి. ఈ టమోటా రైసు తక్కువ ఇంగ్రీడియంట్స్తోని కుక్కర్లో చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చండి. టేస్ట్ బిర్యానీ లాగా ఉంటుందండి. కంపల్సరీ ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. టమోటా రైస్ కోసం నేను ఒక గ్లాసు సోనా మసూరి రైస్ తీసుకుంటున్నానండి. ఇవి కర్నూలు సోనా మసూరి రైస్ అండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు బాగా కడుక్కొని నీళ్లు పోసి మూత పెట్టి ఒక సైడ్ పెట్టుకుందామండి. ఈ వాష్ చేసుకున్న బియ్యాన్ని సైడ్ పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. హోల్ గరం మసాలా తీసుకుంటున్నానండి. చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. అలాగే జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకుంటున్నానండి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొన్ని ఆనియన్ ముక్కలు వేసుకుందాము. ఈ ఆనియన్ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్ ముక్కలు కలర్ చేంజ్ అయిపోయినవి. ఈ విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాస్ బియ్యానికి నేను నాలుగు టమాటాలు వేసుకుంటున్నానండి. అలాగే రుచికి తగ్గ ఉప్పును ఇప్పుడే వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టు ఉప్పును వేసుకోండి. కుక్కర్ మూత పెట్టి టమాటాలను మగ్గిద్దామండి. చూద్దాము టమాటాలు. చూడండి, ఈ విధంగా మగ్గించుకోవాలి టమాటాలని. బాగా తేమ లేకుండా ఇట్లా దగ్గరకు అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగ్గ కారాన్ని వేసుకుందాం. అలాగే ఒక కప్పు కొత్తిమీరను కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. మీకు చిటపటా కావాలనుకుంటే అండి కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఎక్కువ పసుపు వేసుకుంటే మళ్ళీ అన్ కలర్ చేంజ్ అవుతుందండి అన్నము. కాబట్టి పించ్ ఒక కొద్దిగా వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ వేసుకుందాము. సోనా మసూరికి రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుందండి ఒక గ్లాస్కి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఒక మరుగు రానివ్వాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఎసరు పొంగు వస్తుంది. ఇప్పుడు మనము శుభ్రం చేసుకున్నటువంటి బియ్యాన్ని కుక్కర్లో వేసుకుందాం. ఉప్పు కారం ఏమన్నా ఉంటే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. బియ్యం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుందాం. మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలండి. చూద్దామండి, మూడు విజిల్స్ వచ్చాయి. కుక్కర్ ఆవిరి పోయిందో లేదో చూద్దామండి. ఆవిరిపోయింది. చూడండి, టమోటా రైస్ రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లో కూడా సర్దుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.